కడప జిల్లా బద్వేల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ప్రజలు, నాయకులు రోడ్డెక్కి నిరసన తెలిపారు. ఎమ్మెల్సీ DC Govindareddy నేతృత్వంలో విద్యార్థులు, యువత, మహిళలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అక్కడి నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ఉత్సాహభరితమైన నిరసన చేసి Tehsildar Uday Bhaskar రాజుకు వినతి పత్రం అందజేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, వైద్య విద్య పేదలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విద్యార్థులకు, పేద పేద విద్యార్థులకు, పేద పేద విద్యార్థులకు.
ఏముండి అవతలకి వచ్చేయండి, ఆ అవతలకే ఉండండి.
అడవి గారు, వైద్య విద్యకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని
పులివెందుల, పాడేరు మెడికల్ కాలేజెస్ పూర్తి అయినా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఎంసీ ఫిఫ్టీ సీట్స్కి పర్మిషన్ ఇస్తే కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము నిర్వహించలేము ప్రభుత్వమే ఉంటుంది. ఎవరైనా మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చుకోవడము, శాంక్షన్ తెచ్చుకోవడం గొప్ప, తెచ్చుకున్న వాటిని కూడా మేము నిర్వహించలేము అనే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఒకటే. ఈరోజు ఏడు మెడికల్ కాలేజెస్ పూర్తి అయితే మిగతా పది మెడికల్ కాలేజ్ ఇరవై ముప్పై శాతం కొన్ని కొన్ని అలా పూర్తి అయిన వాటిని మేము వీటిని పూర్తి చేసే విధానం ప్రైవేట్ వ్యక్తులకు అనుకూలమైన నామినల్ ఎకరా
వంద రూపాయలు.
వంద రూపాయలు ఎకరా వంద రూపాయలకు లీజుకి ఇవ్వడం ఎంతవరకు ధర్మం? ప్రజల సొమ్మును వీళ్ళు దా దానం ప్రైవేట్ వాళ్ళకి ఎలా చేస్తారు? ఇది ఒకటే కాకుండా ఈ రోజున చూస్తే ఈ దీని ఎఫెక్ట్ ఈయన ముఖ్యమంత్రి చేశారు. ఆయన హయాంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ ఇచ్చారు? కేవలం ఏసీఎస్ఆర్, నెల్లూరు, పద్మావతి మెడికల్ కాలేజీలు ఒక్కటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వచ్చినాయి. ఆయన ఆయన టైంలో కూడా వచ్చినాయి మెడికల్ కాలేజీలు, కానీ అన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలే. దీన్ని బట్టి ఈ ప్రభుత్వం ఎంత ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులకు కొమ్ము కాస్తుందో మనం అంతా పదే చెప్తున్నారు. విద్య వైద్యం అన్నది పేద ప్రజల జీవితాన్ని మారుస్తుంది కాబట్టి అది రెవెన్యూ రాకపోయినా జగన్ పేద ప్రజల వెనకాల ఎంత చేశారో మనం అంతా చూసాం. ఈ రోజు ఖచ్చితంగా వీళ్ళు ఇంత పోరాటం చేస్తూ ఒక కోటి సంతకాలు సేకరించి ఎక్కడ పార్టీ పరమే కాదు మిగతా వ్యక్తులు కూడా వచ్చి స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్న పరిస్థితి ఉంటే కూడా ఈ ప్రభుత్వము టెండర్స్ కి పిలిచి వాళ్ళు మొండి వైఖరితో ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా జగనన్న మా ప్రభుత్వం వస్తానే ఈ టెండర్స్ ని కూడా క్యాన్సిల్ చేసి గవర్నమెంటే టేకప్ చేస్తుందని చెప్పిన దానికి కట్టుబడి ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఆ రోజు ఇప్పుడు జగనన్న ప- పథకాలు ఇస్తున్నప్పుడు శ్రీలంకన్ చేస్తున్నారు అన్నారు. మీరు అంతకంటే ఎక్కువ పథకాల్ని ప్రజలకు హామీలు ఇచ్చారు. ఈ రోజు సృష్టిలో భాగంగా రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అప్పు చేశారు. మరి ఈ రోజు మీరు